మిత్రులారా నమస్తే. సోంపాక మ్యూజింగ్స్ సమర్పించు సాహితీ సంపంగులకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి బిందువు, రచయిత సి.వి.శాస్త్రి గారు. వీరిని గురించిన చిరుపరిచయం. వీరి నివాస స్థలం విశాఖపట్నం. వీరు ఎస్బీఐలో సేవలందించి పదవీ విరమణ పొందారు. ప్రస్తుతం విశ్రాంతి జీవనాన్ని గడుపుతున్నారు. వీరు కథలు రాయటంలో సిద్ధహస్తులు. వీరి కథలు వివిధ పత్రికలలో ప్రచురించబడి విశేష ప్రజాదరణ పొందాయి. ఇప్పుడు కథలోకి వెళదామండి. మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి సోంపాక సీత. జననీ జన్మభూమి, పుట్టుకనిచ్చిన తల్లి, పుట్టిన ఊరు ఎంత మధురమైనవి. పుట్టిన ఊరంటే చిన్నప్పటి నుంచి పెరిగి పెద్దయ్యే వరకు ఉన్న ఊరు. ఆ గాలి, ఆ నీరు, ఆ ఊరిలోని ప్రతి రేణువు పలకరింతను కలిగిస్తుంది, పులకరింతను కలిగిస్తుంది. అలా పుట్టి పెరిగిన మా ఊరికి 2 ఏళ్ల విరామం తర్వాత వెళుతున్నాను. ఆ ఊరికి వెళ్ళాలని ఎంత ఆతృతగా ఉందో, వెళ్ళకూడదని అంతలానే అనిపిస్తోంది. ఆ పరిసరాలు ఎంత ఆనందాన్నిస్తాయో, ఆ పరిసరాల్లో కలిసిమెలిసి తిరిగిన నా ప్రియనేస్తం మోహన్ని గుర్తుకు తెచ్చి అంతగానో బాధిస్తాయేమో. గుర్తుకు తేవడం ఏంటి, అసలు మర్చిపోతే కదా. మోహన్ ఈ 2 ఏళ్ల నుంచి అర్థం కాని పజిల్గానే మిగిలిపోయాడు. ఒక్కరోజు కూడా ఒకరినొకరు చూడకుండా ఉండలేని మేము ఒక్కసారి కూడా కలుసుకోకుండా 2 ఏళ్లు గడిపాం. కాలానికి ఎవరైనా సలాం కొట్టాల్సిందే. బస్సు కుదుపుకి ఒక్కసారి ఈ లోకంలోకి వచ్చాను. రైలు గేటు దగ్గర ఆగింది. సోడా సోడా పల్లె పల్లె పట్టుమని 10 ఏళ్లైనా లేని పిల్లలు బ్రతుకు తెరువు కోసం రైలు వచ్చేస్తుందనే భయంతో పట్టాల వైపు, ఏదైనా కొంటే బాగుండునని ఆశగా ప్రయాణికుల వైపు చూస్తూ అరుస్తున్నారు. ఈ రైలు గేటు నుండి సరిగ్గా ఓ గంటలో మా ఊరు వచ్చేస్తుంది. మళ్ళీ గతంలోకి జారింది మనసు. మోహన్ నేను ఎలిమెంటరీ స్కూల్ నుంచి కలిసే పెరిగాం, కలిసే ఆడుకున్నాం, కలిసే కలలు కన్నాం. ఇంటర్లోకి వచ్చాక అమ్మ అనేది, పరాయి మగాడితో అలా తిరగటం మంచిది కాదమ్మా అని. ఆ మాట చెబితే మోహన్ ఎంత బాధపడ్డాడు. నిజానికి అప్పుడే మొదటిసారిగా అనిపించింది మోహన్ మగవాడని, పరాయివాడని.
నిష్కల్మషమైన స్నేహానికి ఆడామగ భేదం ఉండదు. మేము డిగ్రీ చదువుతుండగా ఊళ్ళో గుసగుసలు మొదలయ్యాయి. ఆడపిల్ల తల్లిదండ్రులుగా అమ్మా నాన్న భయపడ్డం మొదలైంది. అప్పుడప్పుడు చిన్న చిన్న హెచ్చరికలు. ఓ రోజు మోహన్తో చెప్పాను. తేలిగ్గా కొట్టిపారేశాడు. మిగిలిన వాళ్ళకి భయపడటం చేతకానితనం అని. అయినా కొద్ది రోజులకే అర్థమైంది, ఈ సంఘానికి భయపడకుండా బతకటం అంత సులభం కాదని. మరొకటి కూడా అర్థమైంది, ఈ సంఘానికి భయపడి కలవకుండా ఉండటం కూడా అంత సులభం కాదని. అప్పుడే మొదటిసారిగా అనుకున్నాం ఇద్దరము పెళ్లి చేసుకోవాలని. మా చనువుని స్నేహాన్ని తెలిసిన మా తల్లిదండ్రులు మా పెళ్లికి అభ్యంతరం చెప్పలేదు. చాలా ప్రేమ వివాహాల్లాగా మాకు ఆ సమస్య రానేలేదు. ఆ సాయంత్రం గోదావరి ఒడ్డున కూర్చుని సుతారంగా నా కళ్ళను ముద్దు పెట్టుకుంటూ అన్నాడు, నీలు, మనం చాలా అదృష్టవంతులం. మనల్ని అర్థం చేసుకున్న మనవాళ్ళు, నిన్ను నన్ను అర్థం చేసుకున్న నీకు నేను, నాకు నువ్వు. ఆ మాటలకు అవుననటానికి కొంచెం సిగ్గు. కళ్ళు తెరిస్తే ఆ అనుభవం ఎక్కడ దూరమవుతుందోననే భయం. కళ్ళు మూసుకునే తలాడించటం నాకింకా గుర్తొస్తూనే ఉంది. బాగా చదివి సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకోవాలని అనుకున్నాం. ఆ తర్వాత దృష్టంతా చదువు మీదే. ఓ సంవత్సరం తర్వాత మోహన్ సివిల్స్లో సెలెక్ట్ అయ్యి ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాడు. మాకే కాదు, మా ఊరికంతా పండుగే ఆ రోజు. ట్రైనింగ్కు వెళ్ళేటప్పుడు నన్ను వదిలి వెళ్ళలేక వెళ్ళలేక ఎంత దిగులు పడ్డాడు. ఇంకెన్నాళ్ళు, ఆ ట్రైనింగ్ పూర్తయితే నిన్ను పెళ్లి చేసుకుని నీతో ఉండిపోతానుగా అంటూ నా దిగుల్ని దిగమింగుకొని ఎంత ధైర్యం చెప్పాను. అదే ఆఖరిసారి మోహన్ని చూడటం. ట్రైనింగ్ పూర్తయ్యాక ఖమ్మం పోస్ట్ చేశారని తెలిసింది. అటు నుంచి అటే వెళ్ళిపోయాడు. మావయ్యకి కూడా ఉత్తరం రాయలేదు. ఉండబట్టలేక మామయ్య ఆ ఊరు వెళ్ళాడు. ఆ ఊరు నుంచి వచ్చి మావయ్య చెప్పిన మాటలు మోహన్ని తెలిసిన మేమెవరం నమ్మలేకపోయాం. తనకిప్పుడు నన్ను పెళ్లి చేసుకోవటం, ఈ ఊరు రావటం ఇష్టం లేదన్నట్ట. నమ్మలేని నిజం. నాన్న నన్ను తీసుకుని ఆ ఊరు వెళతా అన్నాడు. మోహన్ మొండితనం తెలిసిందాన్ని అవటం వల్లనో, నేను అంతకన్నా మొండిదాన్ని అవటం వల్లనో నేనే వద్దన్నాను. కొన్నాళ్ల తర్వాత నాకు మరో సంబంధం చూశారు. తనకి నేను నచ్చాను. నాకు అతను నచ్చకపోవటానికి కారణం ఏమీ కనపడలేదు. అలా మా పెళ్ళి అయిపోయింది. నేను హాయిగానే ఉన్నాను.
ఈ రెండేళ్లలో మోహన్ని తలుచుకున్నప్పుడు మాత్రం ఏదో వెలితిగా అనిపిస్తుంది. మోహన్ నన్ను పెళ్లి చేసుకోనందుకు నాకు ఎటువంటి బాధ లేదు. మా ఇద్దరి మధ్య ప్రేమ కన్నా స్నేహమే ఎక్కువ. పెళ్లి ఎందుకు వద్దన్నాడో నన్ను కలిసి నాతో చెప్పి ఉంటే చాలా ఆనందించేదాన్ని. ఈ రెండేళ్లలో అమ్మ, నాన్న ఎన్నిసార్లు రమ్మన్నా మోహ జ్ఞాపకాలు నన్ను బాధిస్తాయనే భయంతో రాలేదు. కానీ తొలిపురుడు పుట్టింట్లోనే పోసుకోవాలని అమ్మా, నాన్న బలవంత పెడితే కాదనలేక వస్తున్నాను. బస్సు ఊరి పొలిమేరల్లోకి వచ్చేసింది. నేను గతంలోంచి వర్తమానంలోకి వచ్చాను. సాయంత్రం అంతా వచ్చి పలకరిస్తుంటే పాత రోజులన్నీ గుర్తొచ్చి ఎంత హాయిగా అనిపించిందో. మావయ్య ఎలా ఉన్నాడమ్మా? అన్నాను. మోహన్ బెంగతో మావయ్య అత్తయ్య ఏదో గడుపుతున్నారంతే. చెట్టంత కొడుకు అలా అయిపోతే ఎవరికి మాత్రం బెంగ కాదు. అమ్మ మోహన్ని తిడుతూ ఏదో మాట్లాడుతోంది. వెంటనే వాళ్ళని చూడాలనిపించింది. ఒకసారి వెళ్ళి వాళ్ళని చూసి వస్తానమ్మా అని వాళ్ళింటికి బయలుదేరాను. నన్ను చూడగానే మావయ్య అత్తయ్య మొహాలు వెలిగిపోయాయి. రా అమ్ములు, బావున్నావా? ఈ ముచ్చట్లన్నీ దగ్గరుండి చూసి ఆనందించాల్సిన వాళ్ళం అంటూ కన్నీరు పెట్టుకుంది అత్తయ్య. నాకొచ్చే కన్నీళ్లను ఆపుకుని అత్తయ్యని ఓదార్చాను. ఏంటి మావయ్య సంగతులు? సంగతులేమున్నాయమ్మా, మోహను మమ్మల్ని వదిలేశాడు. పెద్దవాడు రమ్మన్నాడు కానీ ఏంటో ఈ ఊరు వదల్లేక కొంత, వాడిది అంతంత మాత్రం ఉద్యోగం, వాడి నెత్తిన కూర్చోవడం ఎందుకని కొంత ఇక్కడే ఉండిపోయాం. భాస్కర్ అని మన ఇంట్లో ఉండి చదువుకునేవాడు గుర్తుందా? వాడు నెలకు 5,000 రూపాయలు పంపిస్తాడు. కొడుక్కి అక్కర్లేని నేను ఎప్పుడో ఇంట్లో ఉంచుకుని చదివించినందుకు వాడికి అవసరం అనిపించాను. హాయిగా నువ్వు వాడి కలిసుంటే మీ దగ్గర కాలం వెళ్ళబుచ్చాలనుకున్నాం. మావయ్యను చూస్తే జాలేసింది. మొదటిసారిగా మోహన్ మీద బాగా కోపం వచ్చింది. ఐపీఎస్ ఆఫీసర్గా తన హోదాకి నేను తగనని నన్ను కాదని ఉండవచ్చు. కానీ చిన్నప్పటి నుంచి తన కోసం అన్ని కష్టాలు పడిన అత్తయ్య మావయ్యను వదిలేయటం ఎంతో ఘోరం. ఓ గంట కూర్చుని వచ్చేశాను. ఓ నెల గడిచింది. అప్పుడప్పుడు అత్తయ్యని మావయ్యని చూసి వస్తున్నాను. సాయంత్రం డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చి డాబా మీద కూర్చున్నాను సన్నజాజి పూలని మాలగడుతూ. నాన్న అప్పుడే బజార్ నుంచి వస్తూ, రేపు మంత్రిగారు వస్తున్నారమ్మా, కాలేజీ వార్షికోత్సవానికి మంత్రిగారితో పాటు కలెక్టర్ గారు, మన మోహన్ కూడా వస్తారట. పాత విద్యార్థుల్లో కొందరు ప్రముఖుల్ని సత్కరిస్తున్నారట.
మోహన్ మాట వినగానే ఒక్కసారి అచేతనంగా ఉండిపోయాను. రేపు మోహన్ని కలవాలి. నాతో మాట్లాడతాడో లేదో. మావయ్య అత్తయ్యల్ని కలవనందుకు బాగా చీవాట్లు పెట్టాలి. ఆ రాత్రంతా నిద్రపట్టలేదు. ఉదయాన్నే నాన్నని తీసుకుని వెళ్ళాను. ఎంత సెక్యూరిటీ! ఎవ్వరినీ లోపలికి పంపట్లేదు. కలవాలంటే ముందుగా పర్మిషన్ తీసుకోవాలి. 90 ప్రశ్నలు వేసి మోహన్కి నా పేరు చెప్పి అతని అనుమతి తీసుకుని నన్ను లోపలికి పంపారు. నాన్న రాలేదు. వాడి మొహం చూడ్డం కూడా నాకు ఇష్టం లేదు. ఇక్కడైనా నీకోసం వచ్చానంతే. మనందరి తరఫున చీవాట్లు పెట్టిరా అన్నారు కోపంగా. లోపలికెళ్తుంటే మనసంతా గజిబిజి. అడగాల్సిన ప్రశ్నలు, అనేక సందేహాలు. కూర్చో నీలు, అదే చిరునవ్వు. బాగా మారిపోయావు. మీ వారు ఎలా ఉన్నారు? నీ ఒంట్లో ఎలా ఉంది? మామయ్య, అత్తయ్య, మా అమ్మ, నాన్న అంతా బాగున్నారా? అడిగాడు. ఎంత మారిపోయావు మోహన్! ఊళ్ళోకి వచ్చి కూడా ఎవరినీ చూసే తీరిక లేనంత బిజీ అయిపోయావా? ఈ ఉద్యోగం మత్తులో ప్రేమ, అభిమానం, ఆప్యాయత అన్నీ చులకనైపోయాయా నీకు? జీవితాంతం కలిసి ఉంటానన్న నన్ను, నీకు ఈ జీవితాన్నిచ్చిన అత్తయ్య, మావయ్య అందరినీ మర్చిపోయి, ఈ ఊరు, ఈ మనుషులు, ఈ ఆప్యాయత అన్నీ మర్చిపోయి ఎలా బతకగలుగుతున్నావు? ఆ తర్వాత అడగాల్సిన ప్రశ్నలన్నీ గొంతులోనే ఉండిపోయాయి. మోహన్ భుజం మీద తలపెట్టి ఏడుస్తూ ఉండిపోయాను. పిచ్చి నీలు, ఊరుకో. నాకు తెలుసు నేను చేసిన పని మీ అందరినీ ఎంత బాధిస్తుందో. కానీ ఇలా ఎందుకు చేశానో నన్ను చెప్పనియ్యి. ఇంతవరకు ఎవరికీ చెప్పుకోలేని నా బాధ నీకైనా చెప్పుకుంటే కొంచెం తృప్తి. ఒక్క 5 నిమిషాలు నన్ను మాట్లాడనివ్వవు ప్లీజ్ అభ్యర్థించాడు. ట్రైనింగ్లో ఉండగా దేశంలో టెర్రరిజం ఎంత దారుణంగా ఉందో అర్థమైంది. ఉగ్రవాదులు రోజు ఎంతమంది పోలీసుల్ని, పోలీస్ ఆఫీసర్లని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని దారుణంగా చంపుతున్నారో వింటుంటే ఒళ్ళు గగుర్పొడిచింది. ప్రజల అభిమానానికి, నిర్భయంగా బ్రతకగలిగే బ్రతుక్కి దూరమైన పోలీస్ డిపార్ట్మెంట్ని తలుచుకుంటే బాధగా అనిపించింది. హైదరాబాదులో వ్యాస్ గారి హత్య, పంజాబ్లో పట్టపగలు ఎస్ఐ తల్లిదండ్రుల్ని నడిరోడ్డు మీద నరికేసిన దారుణం, ఇలాంటి సంఘటనలు నన్ను ఎంతగానో కలిచివేశాయి. కొన్నిసార్లు అనిపించింది ఉద్యోగం వదిలేసి వచ్చేద్దామని. కానీ బాగా ఆలోచించాక అనిపించింది, పిరికితనంతో పారిపోవటం కంటే ఓ ఆశయంతో జీవించడం ఎంత బాగుంటుంది అని.
అందుకే నిర్ణయించుకున్నాను. ఆ ఆశయానికి ఏ అడ్డంకులు ఉండకూడదని. నీలు, ప్రతి మనిషికి ఓ పరిధి ఉంటుంది. బాల్యంలో ఆ పరిధి చాలా ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత తల్లి, తండ్రి, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, పెళ్ళయ్యాక పెళ్ళాము, పిల్లలు అంతే. మిగిలిన అందరూ ఆ పరిధి బయటనే. వీళ్ళ కష్టసుఖాలే మనల్ని ప్రభావితం చేసేవి. ఆ పరిధి ఎంత చిన్నదైతే మనిషి అంత సుఖంగా ఉంటాడు. నీకు మ్యాథమెటిక్స్ తెలుసు కదా! అతి చిన్న పరిధి కల వృత్తం బిందువు. ప్రస్తుతం నేను బిందువుని. నా పరిధి నా వరకే పరిమితం. నీలు, మీ అందరికీ నేను స్వార్థపరుల్లా కనిపించవచ్చు. కానీ నేను ఒక ఆశయం కోసం బ్రతకదలుచుకున్నాను. నీకు తెలుసుగా, ప్రస్తుతం నేను హిట్ లిస్ట్లో ఉన్నాను. నాకు తగినంత సెక్యూరిటీ ఉంది. నా పరిధిలో మీరంతా ఉంటే మీ అందరి సెక్యూరిటీ కోసం భయపడుతూ నేను నా పని మీద దృష్టిని కేంద్రీకరించలేను. ఈ విషయాలన్నీ నీకు అప్పుడే చెప్పాలనుకున్నాను. కానీ అప్పుడైతే నువ్వు అర్థం చేసుకోలేవు. ఇప్పుడైతే చెప్పానుగా, నీ పరిధి వేరే ఉంది. నీ భర్త, పిల్లలు. మేమంతా ఆ పరిధి బయట వాళ్ళం కాబట్టి బాగా అర్థం చేసుకోగలవు. అమ్మా నాన్నలకు చెప్పకపోవటమే మంచిదని చెప్పలేదు. వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడకూడదని నేనే భాస్కర్ని ఒప్పించి వాడి ద్వారా నెల నెల డబ్బు పంపిస్తున్నాను. నిన్ను బాధపెట్టినందుకు క్షమించవా నీలు? మనం పెళ్లి చేసుకుని అందరిలాగే మామూలుగా బ్రతకటం కంటే ఓ ఆశయం కోసం ఇలా బ్రతకటం బాగుంటుందనే ఈ పని చేశాను. నా బ్రతుకు పోరాటంలో ఎప్పుడైనా అలసిపోతే ఒక్క 4 రోజులు విశ్రాంతి కోసం నీ దగ్గరికే వస్తాను నీలు. నా మోహన్ ఎంత ఎత్తు ఎదిగిపోయాడు. మోహన్ లాంటి స్నేహితుడున్నందుకు చాలా చాలా గర్వంగా అనిపించింది నాకు. ఇలాంటి ఆఫీసర్లు ఉండబట్టే టెర్రరిజం కొంతవరకైనా అదుపులో ఉంది. మోహన్కి వీడ్కోలు చెప్పి బయటకు వచ్చేశాను. ఇప్పుడు నాకు చాలా తృప్తిగా ఉంది. మిత్రులారా, కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ రాయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరో మంచి కథతో రేపు మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.